టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా టైంకే పడేది. ఇప్పుడు revanthreddy ప్రభుత్వం వచ్చినప్పుడు కొంచెం పెంచుతా అని చెప్పిండు. ఇంతవరకు rythubandhu లేదు, ఏం లేదు. రైతులకు కూడా చాలా మంది ఎలక్షన్ల ముందు డిసెంబర్ 9వ తారీఖు అట్లా 2 లక్షల మాఫీ అనగానే చాలా మంది పాపం ఇష్టపడి ఓట్లు బాగానే మంచిగానే వేసిర్రు, గెలిపించారు. కానీ rythubandhu అనేది ఆయన 2 లక్షలు అన్నప్పుడు ఆ 2 లక్షల రూపాయలు వాళ్ళు ఎక్కువ ఉండని తక్కువ ఉండని 2 లక్షలు ఇచ్చి మిగతా వాటి చేసుకుంటే బాగుండేది. కానీ ఇప్పుడు 1.5 లక్షలు 2 లక్షల వరకు వేసేసి ఆపేసిండు. చాలా మంది సగం మందికి ఇప్పుడు మాఫీ కాకుంటే ఉంది, చాలా మంది బాధపడుతున్నారు.
అంటే 2 లక్షలు కాలే, రుణమాఫీ కాలే ఇప్పుడు.
2 లక్షల వరకు అయినాయి. కానీ పైన ఉన్న వాళ్ళకి ఏంటంటే సరే ఒక 10,000, అది ఒకరికైతే 90 రూపాయలే, 99 రూపాయలే ఉండే. 2,00,099 రూపాయలు ఉన్న వాళ్ళు కూడా కాకుండా అయింది. మొత్తం మీద 2 లక్షలు వేసిన తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళు కట్టుకుంటారు కదా. బ్యాంకు వాళ్ళు అంటే మేము ఇప్పుడు వ్యవసాయ మంత్రి అంటాడు, వాట్సాప్లో చూసినాం, మీరు 5 లక్షలు తీసుకొని 10 లక్షలు అంటే వీళ్ళు చెప్పినంత మాత్రం బ్యాంకు వాళ్ళు ఇవ్వరు. బ్యాంకు వాళ్ళు తిప్పుతారు, చేస్తారు. మొత్తం మీద 2 లక్షలు వేసి మిగతా వాళ్ళు వాళ్ళు చూసుకోమంటే మాకైతే చూసుకుంటారు. పైన 10,000, 20,000, 30,000 అంటే కట్టుకుంటారు. కొందరు మార్ట్గేజ్ అన్నారు, మార్ట్గేజ్ కూడా బ్యాంక్ క్రాప్ లోన్ సంబంధించింది, అది పైప్ లైన్ అది ఏదో ఉన్నది, క్రాప్ లోన్ సంబంధించింది. దానికి సంబంధించి కూడా ఇప్పుడు అది ఏం క్లారిటీ లేకుండా ఇప్పుడు పోయి మళ్ళా సగం మంది చేసి మళ్ళీ ఇప్పుడు పోయి వేరే వేరే రూట్లలో చేసి ఇప్పుడు ట్రాఫిక్.
ఇప్పుడు revanthreddy పెద్ద ఆయన రాగానే డిసెంబర్ 9వ తారీఖు నేను 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు కదా. సో అప్పుడు షరతులు ఏం పెట్టలేదు, షరతులు ఎలాంటి షరతులు పెట్టలేదు.
ఏం షరతులు పెట్టలే, వచ్చి జేబులో పడ్డట్టే మాట్లాడిండు.
జేబులో పడ్డట్టే మాట్లాడాడు.
ఏం జేబులో పడ్డట్టే మాట్లాడిండు, ఏం షరతులు లేవు, ఏం లేవు. ఏం షరతులు లేకుండా కూడా ప్రజలకు ఇప్పుడు వ్యవసాయ ఈ రైతుల గురించి ఆలోచిస్తే మాత్రం 2 లక్షల వరకు మాఫీ చేయాలి. పైన పైన ఏదైనా ఉంటే వాళ్ళు కట్టుకుంటారు, మళ్ళీ చేసి కట్టుకుంటారు. కానీ మొత్తం కట్టే అంటే సరే ఒకరికి ఓ 3 లక్షలు ఉన్నది, 1 లక్ష రూపాయలు కావాలంటే మళ్ళీ అప్పు పోయి ఇప్పుడు అప్పు లేకుండా చేద్దామని రైతు అని చేసి మళ్ళీ 1,00,000 రూపాయలు అప్పు తీసుకొచ్చి కట్టేసి బ్యాంకు చుట్టూ తిరుగుకుంటూ ఉండి చేస్తే బాగుండదు కదా. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి 2 లక్షల వరకు ఎంతున్నా వాళ్ళ పైన ఉన్న వాళ్ళు వాళ్ళు కట్టుకుంటారు. 2 లక్షల వరకు మాఫీ చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు rythubandhu 7,000, 5,000 నుండి 7,500 అన్నారు. అది 7,500 లేదు, 5,000 లేదు, ఏం లేదు.
ఉన్నదివే ఉంచుకున్నదివే.
రెండు పోయినాయి, రెండు పోయినాయి, ఇట్లా అట్లున్నది. ఇప్పటికైనా ఆలోచించి మళ్ళీ ట్రాఫిక్ డైవర్ట్ చేయకుండా రైతుల మొత్తం ఆయన ఇచ్చిన హామీ ప్రకారం మొత్తం మీద ఆయన చెప్పింది మాత్రం నేను గెలవగానే తొలి సంతకం అదే చేస్తా అన్నట్టు చేసిండు, మాట్లాడి ఇంతవరకు అయితే సగం మందికి అయినాయి, సగం మందికి కాలేదు. అయిన వాళ్ళు సంబరపడతారు, లేని వాళ్ళు బాధపడతారు. ఇప్పుడు పెన్షన్ పెంచిన అది లేదు, నిరుద్యోగులకు ఏదో నిరుద్యోగ అభివృద్ధి అది లేదు. ఇంకా ఎక్కడ దాకా ఉన్నది. ఇంకా మహిళలకు 2,500.
ఈ మహిళలకు 2500 అని చెప్పిండు.
ఈ బస్సు అని పెట్టిండు, బస్సు టికెట్ ఎవరు ఆ టీచర్లు వాళ్ళు వీళ్ళు గవర్నమెంట్ ఉన్న వాళ్ళకే అది లబ్ధి. వాళ్ళు ఇప్పుడు మామూలు వాళ్ళు ఎప్పుడో ఒకసారి పోయేటోళ్ళు ఆ బస్సులలో పోయి కొట్లాడుకొని చేస్తారు. అనవసరంగా ఆ స్కీమ్ పెట్టి ఇప్పుడు పేదలకు అన్యాయం చేసినట్టే కానీ తప్ప ఏం లేదు అది. వ్యక్తిగతంగా చూస్తే ఇప్పుడు సరే గవర్నమెంట్ ఎన్ని రోజులు 10 సంవత్సరాలు చేసింది, బాగుంటుంది చేస్తుంది అన్న ఉద్దేశంతో అన్నారు. ఇప్పుడు ఇదేమో ఇండ్లు అన్నారు, ఇండ్లు లేవు, ఏం లేవు, ఎక్కడెక్కడనే ఉన్నాయి.
ఇప్పుడు ఈ గ్యారంటీలు ఏ గ్యారంటీ లేవు.
ఏ గ్యారంటీ అప్పుడు గ్యారంటీ ఇచ్చినప్పుడు ఏంటంటే సరే ఇట్లాంటి షరతులు చేసుకుంటూ గ్యారంటీ చేస్తే అంటే బాగుండేది ఉండే. ఏంటంటే దాదాపుగా ఇప్పుడు రుణమాఫీ కాకుండా వాళ్ళు మీ congress కార్యకర్తలే చాలా మంది బాధపడుతున్నారు. ముందు ముందు ఇదే ఉంటే మాత్రం, ముందు ఏదైనా ఎలక్షన్ ఉంటే మాత్రం ఆ తగిన గుణపాఠం చెప్పవలసి వస్తుంది, పక్కా చెప్పవలసి వస్తుంది.
పక్కా
ఇది ఆలోచించుకొని గవర్నమెంట్ ఆలోచించుకొని దీని మీద కొంచెం మళ్ళీ ఆలోచన చేసి ఆ 2 లక్షల వరకు మాఫీ, వాళ్ళ పైన ఎంత ఉన్నా వాళ్ళ రైతులు కట్టుకుంటారు. 2 లక్షల వరకు అయితే మాఫీ చేస్తే బాగుంటుందని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా.